హాయ్ అండి. మన ఇంట్లో వాడుకునే కారం కల్తీ లేకుండా చక్కగా తయారు చేసుకోవచ్చండి. మన కూరల్లో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందుకోసం నేను ఎండుమిర్చి తీసుకొని తొడియాలన్నీ తీసి ఎండలో ఆరపెట్టానండి. ఇలా గలగలలాడే వరకు ఎండలో ఆరితే కారం పొడి బాగా మెత్తగా అవుతుంది. మిరపకాయలతో పాటు కారం స్టోర్ చేసుకునే క్యాన్ కూడా నేను ఎండలో ఆరపెట్టుకున్నానండి. ఒక కేజీ మిరపకాయలు తొడాలు తీసేస్తే ఎనిమిది వందల గ్రాములు అయింది. దానికి గాను నేను అందులో మసాలాకి రెండు వందల యాభై గ్రాములు ధనియాలు వేసానండి. ఆవాలు మెంతులు కూడా వేసుకోవాలి. ఇవి యాభై యాభై గ్రాములు వేస్తారు, కానీ నేను కొంచెం తగ్గించి వేసుకున్నాను. జీలకర్ర మాత్రం వంద గ్రాములు వేసానండి. ఆవాలు కూడా ఒక నలభై గ్రాముల వరకు వేసాను. ఇవన్నీ కూడా కొంచెం దోరగా వేయించుకోవాలండి. దీనికోసం స్టవ్ పైన మూకుడు పెట్టుకొని ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు లైట్గా వేయించుకోవాలి. వీటి వల్ల కారంలో చాలా ఘాటు తక్కువగా ఉండి మసాలా దినుసులన్నీ పడతాయండి. మనం ప్రత్యేకించి మసాలాలు వేసుకోవసరం లేదు. ఈ మసాలాలన్నీ చల్లారిన తర్వాత క్యాన్లో వేసుకొని మిర్చి కూడా తీసుకొని వెళ్ళి మిల్లు పట్టించానండి. మిల్లు నుంచి రాగానే కొంచెం మూత ఓరగా తీసి పెట్టుకోవాలి, దాంట్లో వేడంతా బయటికి పోతుంది. ఈలోపు ఒక ఐదు వెల్లుల్లిపాయలు జస్ట్ అలాగా మెదిపితే పాయలు పాయలుగా విడిపోతాయండి. ఆ పాయలన్నింటినీ తీసి అలాగే తొక్కుతో పాటు దంచుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయలు కారంలో కలుపుకుంటాం వల్ల కారం పాడవకుండా చాన్నాళ్ళ వరకు ఉంటుంది, మంచి గుమగుమలాడుతూ ఉంటుందండి. కల్తీ లేని కారం చూసారా ఎంత బాగుందో. మన ఇంట్లో వంటల్లో వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పటి బిజీ లైఫ్లో అంత ఓపిక తీరిక ఎవరికి ఉండకపోవచ్చు, కానీ కొంచెం తీరిక చేసుకొని చేసుకుంటే మాత్రం సంవత్సరం వరకు నిలవ ఉంటుందండి ఈ కారము. ఎలాంటి కల్తీ లేని స్వచ్ఛమైన కారంతో మనం కూరలు వండుకోవచ్చు.